Hi friends, welcome to my channel Village Raja Vlogs. ఈరోజు వీడియో ఏంటంటే కనుక మా పాపకు చిన్న సర్ప్రైజ్ ఉంది. మనం ఊరికి వెళ్ళావు కదా, నీకోసం సర్ప్రైజ్ ప్లాన్ చేశా.
ఓయమ్మ సర్ప్రైజా? అది సర్ప్రైజ్ లాగానే ఉండిద్దిలే అయితే. కానీ కానీ
ఏ నిజంగా సర్ప్రైజారా?
సరే సరే, కానీ అది రివీల్ అయినాక కదా తెలిసేది సర్ప్రైజో షాకో అనని.
సరే, విడాకులు పట్ట లేదు కాదులేరా, ఆస్తి చూస్తే నిజంగా షాక్ అవుతావు.
విడాకులా? ఆస్తి గిట్లా కొన్నావా? అవునా?
చదువుకుంది ఆవిడ. మీ వైఫ్ గారు ఏం చదువుకున్నారని చాలామంది అడిగారు. సో తనైతే కనుక 10th fail అయిందండి, అంతే.
నేను 10th fail కాలేదు, 10th pass అయ్యా.
నర్సింగ్ చేసిందండి తను, నర్సుగా జాబ్ కూడా చేసింది. ఓకేనా? చిన్నపిల్లలకు క్యాన్లా కూడా పెట్టింది, పెద్ద దుర్మార్గురాలు.
అరే తొందరగా తీరా, నాకు అదేంటిదా అన్నట్టే ఉంది. దాన్ని అటు ఇటు అటు ఇటు ఊపుతున్నావు కానీ నా ప్రాణం మొత్తం దాంట్లోనే ఉంది, తీయు.
లేదురా, సర్ప్రైజ్ రా. ఇక్కడే ఉందా? సరే, ఇప్పుడు ఏంటంటే కనుక ఈవిడకి ఇది ఏంటనేది నేను చూపిస్తా. అంటే నర్సు కదా, ఇది చూడగానే అర్థమవుతుంది. ఏంట్రా,
ఏంటిది రిపోర్ట్స్?
మొన్న నువ్వు లేవు కదా, బ్లడ్ టెస్ట్ చేయించా.
ఓ బ్లడ్ టెస్టేనా?
అంటే అన్నీ చేసి
అరే రే బ్లడ్ టెస్ట్తో పాటు అందులో ఏదో ఉందిరా, ఇటు ఇటు. అరే గిట్లాంటి పనులు కూడా ఎత్తారా? ముక్కు అవ్వా, ఓ ఇజ్జత్ పోతుంది.
ఏ
గిట్ల కూడా చేయించుకుంటాడా?
ఆ, ఏంటి
నిజం చెప్పు, డాక్టర్ చేయించుకోమన్నాడు, నువ్వు చేయించుకున్నావా?
నేనే రాపిచ్చా?
ఎందుకు?
లేదు, ఏం లేదండి,
ఛీ, గిట్లాంటి షాక్స్ ఇస్తుంటాడు సర్ప్రైజ్లని.
HIV test ఏం లేదండి. మన ఊరికి వెళ్ళింది కదా, HIV test చేయించా హాస్పిటల్కి వెళ్ళి.
అరే
అరే కాదురా, ఆడెవడో కామెంట్ పెట్టాడు, ఎందుకైనా బెటర్ ఒకసారి HIV test చేయించుకో.
వాడు కామెంట్ పెడితే నువ్వు చేసేద్దావా?
నీకు తెలుదాడా, ఇంకా డౌట్ పోతుంది కదరా.
ఏంది
ఇప్పుడు చూడు, HIV test 1, HIV 2, రెండు నాన్ రియాక్ట్ లేవంట.
test?
HSB లేదు, HCV లేదు, VDRL అంటే ఇదిరా వైరల్ లోడా, ఏదో ఇది కూడా నెగిటివేనంట. అబ్బా అంటే కాదురా,
నిజంగా ఇట్లాంటి వాళ్ళని ఇప్పుడే చూస్తున్నా.
ఆడ జ్వరం వచ్చిందని హాస్పిటల్కి వెళ్ళాను కదా, అంటే ఆయన ఇది మలేరియా, టైఫాయిడ్ ఇవన్నీ రాస్తాడు, రాశాడు కదా.
రాస్తారు ఖచ్చితంగా.
ఆ మలేరియా టైఫాయిడ్తో పాటుగా HIV test కూడా రాయండి అని చెప్పా. ఎందుకు తెలిసిన, టైటిల్ బాగుంటుందిరా, వీడియోకి వ్యూస్ బాగుంటాయి.
అబ్బా టైటిల్ కోసం నువ్వు చేయించుకున్నావా?
లేదురా నిజంగా ఇద్దో చూడు, చూడరా కనిపిస్తుందా?
కనిపిస్తుంది.
HIV test 1, HIV 2 non reactive, HSB negative, B negative, non reactive, viral load non reactive. అంటే ఒక డౌట్ పోయింది బే.
గొప్పలు రవి రే
రే ఎక్కడన్నా అంటే అంటే అమ్మా మనకి ఇక్కడ ఎక్కడన్నా అట్లా తగిలినా వస్తాయంట అంటే
ఎట్లా చెప్తున్నా తెలుసా, చిన్న పిల్లలు సూదెత్తే అబ్బా దెబ్బ తాకుతుంది అబ్బా, నాకు కుచ్చుకుంటుంది అబ్బా అన్నట్టు చెప్తున్నావు.
అట్లేదు. అంటే ఇట్లాంటి డౌట్లు అంటే మనం కావాలని కొన్నిసార్లు ఏం చేసినా షేవింగ్ చేసినా కూడా ఒక్కొక్కసారి వస్తుందంట. అంటే నేను ఎప్పుడు షేవింగ్ చేయలేదులే, ఏదో ఎట్లా వచ్చిందేమో ఒక డౌట్.
అమ్మో గొప్పడండి, చాలా గొప్పండి
రే నిజం మాట్లాడుతున్నా, నేనైతే యూట్యూబ్లో వ్యూస్ వస్తాయని చేయించాను, ఒక వీడియో కొత్తది చేయించారా
నిజంగా. అవురా, నేను ఊరికి పోయినాకలా ఇట్లాంటి గొప్ప గొప్ప పనులు చేసినావా? వాళ్ళన్నా మామూలుగా హెల్త్ బాగాలేకపోతే పోయి టెస్ట్లు చేయించుకుంటారు, కానీ ఇట్లాంటి టెస్ట్
అంటే ఆయన రాపితే నేను నమ్మని రాపించుకోకూడదా?
అంటే ఒక డౌట్ తోటి మనమే చేయించుకుంటున్నాం.
ఆటగాడు.
నిజంగా నువ్వు గ్రేట్ అబ్బా, నిజంగా చెప్పాలా.
ఇంకేంటబ్బా విశేషాలు? అంటే బాగుంది కదా ఫ్రీగా,
ఏంది ఫ్రీగా?
నాకు మెంటల్గా చాలా ఫ్రీగా ఉంది చేయించిన తర్వాత.
ఆహా, ఉండాలి.
అంటే ఏమో రా 8 ఏళ్ళు 10 ఏళ్ళు కూడా బయటపడదా అంటే ఎప్పుడో జరిగినది ఏమన్నా.
అమ్మా అమ్మా అమ్మా, ఇదేందిరా అసలు?
రే లేదురా, నేను హ్యాపీగానే ఉన్నారా చేయించినందుకు. దయచేసి మీరు కూడా చేయించుకొని మీకు పాజిటివ్ వచ్చిందో నెగిటివ్ వచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో చెప్పాలి.
వీడు చేయించుకున్నాడుగా, మీరు కూడా చేయించుకోండి ఖచ్చితంగా. డాక్టర్ దగ్గరికి పోయి వాడు వెయ్యనన్నా కానీ చేయించుకోండి ఖచ్చితంగా.
రే
బెదిరించినావు కదా వాడిని.
ఏదో నవ్వకురా, ఇది సొసైటీలో అంటే తప్పుడు పని ఏం కాదుగా, ఒక చిన్న టెస్టేగా. అంటే
అంటే భూమి మీద డాక్టర్లు చెప్తేనే చేపించుకునే ఈ రోజులల్లో పోయి పోయి వెళ్ళి నా HIV test చేయండి అని అడుక్కునే పొజిషన్ నువ్వు తెచ్చుకున్నావు.
వరుణ్ గాడు ఏం చెప్తున్నాడే?
వరుణ్ గడ అక్కడ స్కూల్కి వెళ్ళి వచ్చినాకలా ఇస్తారు కదా హోంవర్క్స్, రాస్తుండు. 4 ఉన్నాయి, అందులో 2 రాసిండు, ఇంకా 2 రాయనందుకు అవ్వ రాయిరా లక్షలు లక్షలు పోస్తున్నావు వాళ్ళకి, వాళ్ళ మొక్కానా నువ్వు రాయిరా అని తిడుతుంది, కొడుతుంది కూడా, బెదిరిస్తుంది పాపం.
వాడు ఏంటంటే మా వరుణ్ గాడు చదివేది పావు కేజీ, ఆ పావు కేజీ చదువుకి ఈవిడ ఐఏఎస్ ఆఫీసర్లా ఫీల్ అయిపోతుంటది మా అమ్మమ్మ. ఏంటంటే కనుక వాడు మా ఒక్క పూట బడికి పోకపోతే ఎట్టనైనా, చిన్నప్పుడు నిన్నిట్టే పంపించింటే నువ్వు ఇట్ట అయ్యావు నైనా, బాగా చదువుకున్నావు. ఒక్క పూట కూడా వాడిని స్కూల్ పోకుండా అయితే ఆపదండి, ఎవరు ఊర్లో పోకపోయినా వాడిని మాత్రం బస్సు ఎక్కించి పంపించేస్తుంది, రెడీ చేసి పంపిస్తుంది.
ఖచ్చితంగా.
అంటే వన్ డే కూడా నెగ్లెక్ట్ చేయొద్దు స్కూల్ విషయంలో. అండ్ ఇంకా వాడిని పెద్దంగా వాడు ఆ వా ఊ ఈ బి బాబు అని చదువుతాడు, వాడు చదివేది కూడా కరెక్ట్ కాదు. ఈవిడ ఆహా ఎంత బాగా చదువుతున్నా మనోడు అని బో ఫీల్ అయిపోతుంది.
ఇంకా మళ్ళీ చెప్తూ ఉండిద్ది, ఇట్లా చేశాడమ్మా అలా చేశాడమ్మా, ఎంత బాగా చదివాడో, ఎంత బాగా రాశాడో, కష్టపడ్డాడమ్మా అని.
ఆ చిట్టి చిలకమ్మ పాట చెప్పింది వాడైతే, ఆ చిట్టి చిలకమ్మ పాట చెప్తాడు.
దానికైతే నిన్ను నవ్వి నవ్వి ఫుల్ కడుపు నొప్పి వచ్చేసింది నాకైతే. ఒకసారి నువ్వు పాడవా పాటని?
నాకు వద్దులే అమ్మా, నేను కావాలంటే కనుక నీకోసం మీ నాయన పాట పాడమంటే పొద్దు వాలిపోక ముందే నన్ను వాడుకో
వద్దు, ఆల్రెడీ వాలిపోతుంది, వద్దు నువ్వు.
వాడుకో.
ఏ చిచి గసుంటి పనులు మా దగ్గర జరగవు.
సో ఓకేలే, ఏంటంటే బా మర్చిపోయా, మనలాగే వీడియోస్ తీసేటోళ్ళు ఇంకా కొంతమంది ఉన్నారంట.
ఏంటి? ఆహా.
అంటే బ్రదర్ మీరు సోది వీడియోస్ అని ఫీల్ అవుతున్నారు కదా, మీది కాదు బ్రదర్ అసలైన సోది వీడియోస్ ఆ అక్క టీవీ అంటే అదేదో చెప్పారులే వాళ్ళు ముందర ఏదని. ఆ అన్నను చూడండి బ్రదర్, సోది వీడియోస్ అంటే ఎలా తీయాలో మీకు కూడా ఒక అర్థం. అంటే మా అన్న మనకంటే బాధిస్తాడు అంటే మీరు పెద్దగా తీయట్లేదు రా, మీకంటే బాధించేటోళ్ళు ఇంకా చాలా మంది ఉన్నారని చెప్తున్నారు.
అబ్బా అంటే మనం <laughs> ఏంది సోది వీడియోస్లలోనా?
అంటే పర్లేదు రే, ఏ రోజుకైనా మనం ఫస్ట్ ప్లేస్ రావాలి.
ఏ
లేదులే అట్లని కాదబ్బా, అంటే తప్పుగా ఆలోచిస్తే ప్రతిదీ తప్పే, పాజిటివ్ వేలో ఆలోచిస్తే ప్రతిదీ పాజిటివ్గానే ఉంటుంది.
అందుకే పాజిటివ్లో ఆలోచించి వెళ్ళి చేపించుకొచ్చుకున్నాడు.
ఆ కామెంట్ నేను చూసే కాబట్టి ఆ కామెంట్ నేను చూసే కాబట్టి సరిపోయింది. అదే నువ్వు చూసి ఎక్కడ మానసికంగా ఆందోళన చెందుతావేమని పాపం పిల్ల అసలే మంచిగా
ఆహా. నేను అసలు కామెంట్స్ చూస్తానా చెప్పు మరి.
చూడవు. నేను కూడా చూడను, ఆఫ్ చేసేసా.
అందుకే చూడకుండానే పోయి చేయించుకొచ్చుకున్నావు.
ఒరే వాళ్ళు ఏంది రా, ఆమె పొద్దున వీడియో కూడా చూడలేదు, నా బొందా చూడలేదు రా. రోడ్డు మీద కూర్చొని ఎవడు తాళి కట్టినా అది తాళి అయిపోతుందా, నువ్వు కట్టింది దారమే రా అని. అది ఒరే ఆడ కట్టింది దారమో చైనో కూడా ఆవిడ వీడియో చూడలేదురా.
చూడలేదు.
వీడియో పెట్టే నిమిషానికే కామెంట్ పెట్టిందిరా.
Very good.
అమ్మా ఇట్లాంటి వాళ్ళు వద్దు, ఆ మహాపతివ్రతలతోటి నేను బతకలేనయ్యా. అత్తలేని కోడలకు అదే అత్త కోడలికి అత్త పోరు అంటారు చూడు, నేను అది తెలుదు కానీ వీళ్ళ పోరు నాకు చాలా ఎక్కువైందిరా కొంతమందిది. అది నేను ఏం చెప్పినా అందులో ఏడబొక్క తిడతారు వాళ్ళు కూడా మీ జాతరలే రే.
నేనేం చేసిన?
పొద్దున్న చెప్పినాగా.
ఆహా, ఏ నా పళ్ళు నీకు ప్రాబ్లం వస్తుందా? ఊకెందుకు పర పళ్ళను పట్టుకొని తవ్వుతావు తవ్వుతావు అంటావు? మరి లేకుంటే ఊకనకు, నా మనోభావాలు దెబ్బతింటాయి.
ఏది చూపెట్టు,
అవి కనిపించవు.
నా మనోభావాలు కనపడతాయి వచ్చినప్పుడు పాటు కొడతాయి దెబ్బ కొడతాయి మనోభావాలు.
నా మనోభావాలు కనిపించవు.
అయినా నీ మనోభావాలకు నా మనోభావాలకు పడదు కాబట్టి ఇంక అయిపోయిందిలే. ఈరోజుతో నీకు నాకు సమాప్తం. వద్దే నువ్వు, నేను వీడియోస్ చేయడం మానేస్తాను.
ఎందుకు
ఆ ఆంటీలు నన్ను దాగా దొప్పుతున్నారు. రేపు నుంచి
ఎందుకురా తోసెత్తున్నావు నన్ను ముందుకి?
లడ్డక్ వచ్చింది, రేపు నుంచి నువ్వు లడ్డక్క కలిసి మంచిగా ఫ్యామిలీ వ్లాగ్స్ ఉంటాయి కదా, కుకింగ్ వీడియోస్ ఇలాంటివి తీయండి.
ఆ, ఆ, ఉమ్, ఉహు.
నన్ను వదిలేయండి చారి గారు, వాళ్ళు నన్ను మానసికంగా మానభంగం చేస్తున్నారు, నేను భరించలేకపోతున్నాను మాస్టారు.
వదిలేయం ఖచ్చితంగా, నిన్ను కూడా లాక్కొస్తాం వీడియోస్లోకి.
నా వల్ల కాదు మాస్టారు. ఏంది అంత
ముగ్గురం తీద్దాం వీడియోస్, ముగ్గురం.
నేనంట 2 సంవత్సరాలు దాంతో సంసారం చేసిన తర్వాత దాన్ని వదిలేసినానంట. అది వచ్చి రేపు మొన్నాడు రచ్చబండ రొజకాడికి పోవాలి మనం ముగ్గురం, అర్థమైందా?
అది తీసేసిర్రు రే ఆయన.
లడ్డక్కని తీసుకొని పోదాం, ముగ్గురం కూర్చుందాం. లడ్డు నువ్వు నేను. ఏందా అంటే చూడు, పరంబ్రహ్మం అండి, కళ్ళలో జ్యోతులు కనిపించే, చక్రాలు కనిపించే పరంజ్యోతి. నే దాంట్లో పరంజ్యోతి అని ఎవడో ఉంటాడంట, ఎవరికి అట్రాక్ట్ కానీ అమ్మాయి ఆయనకి అట్రాక్ట్ అయిందంట.
ఓహో, ఆహా, నేను చూడలే.
ఆంటీ రీల్స్లో చూడలేదా నువ్వు? నీకు చూపిస్తే ఇట్లాంటి సంసారాలు ఖచ్చితంగా చేసుకుంటూ ఖచ్చితంగా చూడాలి, ఇట్లాంటి వాళ్ళు మిస్ కావరు అసలు.
అయ్యో. ఇంకా చెప్పు చెప్పు.
నాకు అది ఒకటే వచ్చింది రీల్స్లో. నేనేమో నా రోజు ఒక ఫ్యాన్ అయింది, రోజు ఇడుగు కూర్చొని నీకు రారమ్మ ఎవరెవరు పంచాయతీలు చేసినారని. అంటే ఉంటాయిరా కొన్ని కొన్ని. అంటే ఒక ఆవిడ కూడా ఇంకోటి కూడా ఉంటుంది, ఏంటంటే నీ మొగుడు మీ ఊరి పేరమ్మా అంటే తెల్లండి, మీ ఆయన పేరు అంటే ఫస్ట్ అయినా సెకండ్ అయినా థర్డ్ అయినా అంటది.
అమ్మ నీకు మొత్తం ఎంతమంది అమ్మ ఆయనలో ఉన్నారంటే, ఏమండి గుర్తురాదండి.
అయ్యో.
మీరు ఆయన గురించి అడుగుతున్నారు.
అబ్బా.
అట్లా.
నిజంగా జోక్ ఇది భలే ఉంది అసలు.
ఇంకా చాలా ఉంటాయి కళాఖండాలు. అంటే నువ్వు బాగా చేస్తున్నావు కదా యాక్టింగ్.
నేనా?
మంచి యాక్టర్. మహా నత్తి.
నత్తి.
మామూలు నత్తి.
ఇంకా చెప్పు.
సొల్లేగా, ఎంతని చెప్తా? సొల్లు చెప్పడమే కదా.
తేరీ మేరీ దిక్కుమాల పోరి.
ఇది పాడు పాడు మళ్ళీ.
ఆహా, అది నేను ఇన్స్టాలో చూసాలే.
ఏంటిది?
తేరీ మేరీ దిక్కుమల్ల పోరి.
నేనా?
నువ్వే.
అదే కదా.
నువ్వే, అందుకే నిన్నే ఒకటి చెప్పిన.
వచ్చాడు, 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 వచ్చాడు. రాసినావరా? అన్నీ రాసినావా? ఎన్ని రాసినావు?
అయిపోయింది.
అవ్వ ఏమన్నది నిన్ను? వరుణు, అవ్వ కొట్టిందా? ఎన్నిసార్లు కొట్టింది?
ఆగు, పాపం దమ్మొస్తుంది.
ఉండు, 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 ఉండు. ఎట్లా కొట్టింది? అదన్నా నాకు ఎట్లా కొట్టింది?
గట్టిగా కొట్టిండు.
గట్టి కొట్టిందా? మామూలు కొట్టిందా? కుక్కను కొట్టినట్టు కొట్టిందా?
నన్ను.
నిన్నే ఎట్లా కొట్టింది? కుక్కను కొట్టినట్టు కొట్టిందా?
గట్టిగా కొట్టిండు.
గట్టి కొట్టిందా? ఎక్కడెక్కడ కొట్టింది?
ఈడ.
చెంపకేశా? బా, ఏంది అంటే 2 పేజీలు వాడు ఇంకా రాయలేదులేండి ఆ హోంవర్క్.
నానా. కొనుక్కుంటా నాన్న.
కొనుక్కుంటావా? ఏది, ఇండ్లు కొనుక్కుంటావా, బంగారం కొనుక్కుంటావా?
మ్యాగీ.
మ్యాగీ కొనుక్కుంటావా? మన ఊర్లో మ్యాగీ అమ్మే లేవురా?
ఆడ అన్నట్లు, వీళ్ళు అన్నట్లు.
వాళ్ళ అంగట్లో అమ్ముతున్నారా? సరే, మైక్ పడగొడుతున్నావు వరుణు. సరే పోయి తర్వాత మ్యాగీ కొనుక్కోపోరి. ఇంట్లో డబ్బులు తీసుకోపో, ఆడ అయిపో, మంచం మీద ఉండాయి. పోయినాడబ్బా వాడు, మ్యాగీ కొనుక్కొస్తాడంట్లే. <laughs> ఈలోపు వీడియో అయిపోతుంది.
వీడియో అయిపోయి నీ సంగతి చెప్తా నేను. ఇంత చూసుకుంటున్నట, నేను ఇంత చూసుకుంటున్నట.
సరే, నువ్వు ఎంత చూసుకుంటావు చెప్పు.
నేను ఇట్లా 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 చెప్పలేను, చూసుకుంటున్నా అంతే. ఎందుకురా మళ్ళీ కామెంట్స్ తీసుకొస్తూ ఉంటావు?
మాకు మధ్య మాట్లాడడానికి ఏ టాపిక్స్ ఉందిరా? వాళ్ళు మేము ప్రేమ రాగలు మాయ మాయే కదా.
తీరా, ప్రతి వీడియోలో ఏదో ఒక రెండు మూడు కామెంట్లు పెట్టుకో.
నిన్ను ఏమన్నా అంటే తెలుస్తుంది. నిన్ను ఏమనట్లే వాళ్ళు, నిన్ను మంచిగా అంటున్నారు. పిల్ల అమాయకురాల్లా ఉంది, పళ్ళు పందికొక్కులా ఉన్నాయి.
ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు. ఏ, వాళ్ళు అనలేరు, నువ్వే అంటున్నావు. వాళ్ళ మీద వంక పెట్టు.
వాళ్ళు నీకోసం మంచి కామెంట్ చేస్తున్నారు. అమ్మాయి చూస్తే అమాయకంగా ఉంది, ఇప్పుడే ఫ్రెష్గా కొంపలు ముంచే దానిలాగా ఉంది, అట్లా వాళ్ళు నీ గురించి మంచిగా పెడుతున్నారు. నా గురించి ఏం పెడుతున్నారు తెలుసునా? ఊ అంటావా మామ, ఊహు అంటావా మామ అంటారు.
వాళ్ళు ఎందుకురా అట్లా అంటున్నారు?
అట్లాంటివి పెడుతున్నారు నాకు. నేను దుర్మార్గునంట.
నేను చూస్తాలే, నేను చూస్తా. నువ్వు అన్ని చెప్తున్నావు, కామెంట్స్ తప్పు తప్పు చెప్తున్నావు.
ఏంటి చూస్తావు? నేను ఆఫ్ చేస్తా, నేను చూడను, నాకు వద్దు మా, వద్దు నైనా.
నువ్వు నా పరువు తీసేస్తున్నావు అబ్బా, నడ.
ఏ పరువులు పెట్టుకోకూడదురా మనం, పబ్లిక్లోకి వచ్చినాక పరువు గురించి మాట్లాడుకోకూడదు. నిన్న కామెంట్ అది కూడా చెప్పినారు నాకు.
నువ్వు ప్రతి దానికి ఆన్సర్ ఇస్తేనే నేను చెప్పాలయ్యా.
అందుకోసం రేపు నుంచి నేను వీడియోలు తీయను.
ఎందుకు?
నాకు వద్దమ్మా.
నాకొద్దు, నాకు నాకొద్దు.
నాకు నాకు దాకొద్దు. ఆ లడ్డకు వచ్చింది, దాన్ని పెట్టుకొని మంచిగా ఉత్తమరాల్లాగా, అంటే ఇంట్లో అంటే ఆల్రెడీ ఉత్తమరాలు వేలే, కొంచెం మహా ఉత్తమరాల్లాగా నటించు. ఆడపిల్లనమ్మా నేను, పాపమ్మా చిన్న పాపని అని.
చెప్పండి ఇప్పుడు ఎవరు మహానటి?
నేను కాదురా, నువ్వు నటించాలి రేపు నుంచి. అట్నే నీ అవ్వ నిన్నైతే వీడియోస్ తీస్తంటే అక్క అంజలక్క నీకు ఫ్యాన్ అక్క కోసుకుంటాం అక్క రా అక్క అనాలి, సరేనా?
ఇప్పుడు నువ్వు నటిస్తున్నావు, నేను చూసి నేర్చుకుంటా.
దుమ్ము లేపు రేపు నుంచి.
కాదు.
దుమ్ము లేకపోయింది అనుకో, నువ్వే కొంచెం దుమ్ము తెచ్చుకొని పెట్టుకొని మరి చల్లుకుంటా లేపు, సరేనా?
సరే కానీ ముగ్గురం చేద్దాం వీడియోస్.
ఎవరు ముగ్గురు? లడ్డు నువ్వు నేను ముగ్గురమా? అప్పుడు ఇంకా డబుల్ కామెంట్లు వేసుకుంటారు, వద్దులేరు నన్ను వదిలేరా, నేను ఒక్కనే దుర్మార్గం, మీరు అందరూ మంచిగా రా, నేను పోయి నా హెల్పింగ్ వీడియోలు తీసుకుంటారా ఆంటీలతో ముసలోళ్ళతోటి. అది కాక అడుక్కున్నట్టు రా, చుట్టాలు చాలా మంది ఉంటారు రా. ఏ కొత్త బిచ్చగాళ్ళు వచ్చినారు, కొత్త బిచ్చగాళ్ళు వచ్చినారంటే ఇప్పుడు నా వల్ల నాకు వీడియోలు వస్తాయి.
గాలెందుకు నీకు చుట్టాలు? ఆహా,
అంటే పాత వాళ్ళు అందరూ అయిపోయినారు, మళ్ళీ కొత్త వాళ్ళు వచ్చినారు.
నువ్వు పోయి చూసి వచ్చినావా?
గుడికాడ పోయి చూస్తా, అందరికి డబ్బులు ఇస్తా, వీడియోలు తీస్తా, మంచిగా పేరు వస్తుంది. ఏడవైనా మా దేవుడు నువ్వేనయ్యా మా కోసం. ఒరే నిజంగా నువ్వు నా పక్కన లేనప్పుడు అందరూ ఏమనేటోళ్ళు తెలిసిన, రాజన్న గ్రేటు, రాజన్న గొప్ప, రాజన్న దేవుడు అనేటోళ్ళు.
అంటే ఇప్పుడు ఏమంటున్నారు?
ఇప్పుడు ఏమంటున్నారా, రాజన్న అంజలి మొగుడు, రాజన్న అంజలి కొంగుచాటు మొగుడు, రాజన్న ఇప్పుడు సంకనాకిపోయినాడు.
వాళ్ళు అనలేదు, అది నువ్వే అంటున్నావు, నాకు తెలుసు.
ఈరోజు మధ్యాహ్నం ఆలగడ్డ బస్ స్టాండ్కి వెళ్ళినా కూడా 6 మంది గుర్తుపట్టినారు నన్ను, ఏ రాజన్న వీడియోలు తీయకుండా ఉన్నావని, కొత్త బిచ్చగాళ్ళు దొరకలేరన్న అని చెప్పి.
ఆ? ఆహా,
ఆల్రెడీ మన వాళ్ళందరూ వాళ్ళే, వాళ్ళకి డబ్బులు ఇస్తున్నా, వాళ్ళతో వీడియో ఏం చేస్తా, వాళ్ళు కూడా నానంటే అంత ప్రేమ, నేను అడగనిపించిన రాజన్నా ఏయ్ మా సొంత బంధు.
అంతే.
నిన్న లడ్డు రెడీ వస్తుంది, నేను ఎప్పుడు వచ్చినా నాకు డబ్బులు ఇస్తాను ఒక అన్నకి.
ఉమ్, ఉమ్.
అది వచ్చి ఏమంటుందంట, బైక్ ఆపి అమ్మ 200 అమ్మ అన్న అయితే 200 ఇస్తాడు అని నేనంట. అది ఫోన్ చేసి చెప్తాను నా దగ్గర చిల్లర లేదన్నా అని.
అవునా?
సో నేను వీడియో రేపటి నుంచి నీ వీడియోలో నేను కనపడను, నాకొద్దు,
ఎందుకు? అద్దు, చేద్దాం, ముగ్గురం చేద్దాం.
సరేనా? మంచిగా అది
అబ్బా నాకు మాట్లాడడం రాదు.
ఎవరికి ఓడియమ్మో నువ్వు అది ఏంది మాట్లాడడం రాదు రాదనే ఆవిడ అంత మాట్లాడుతుంది అని కూడా కామెంట్ చేసినారు ఒకరు.
నాకు. అది నేను చూసాలే.
ఏం చూసావు?
మాట్లాడడం రాదు రాదు అనుకుంటానే మాట్లాడుతూనే ఉంది తను నాన్ స్టాప్గానని.
రేపు నుంచి బుద్ధిగా వీడియోస్ తీసి, ఫస్ట్ వీడియోలో ఏం చెప్పావు, మా ఆయన పరువు నేను నిలబెడతా, పైకి ఆకాశం అంతా ఎదుగుతా,
అవును, అంటే మా ఆయన కూడా పక్కన ఉండాలి కదా నిలబెట్టడానికి.
నేను లేకపోయినా నువ్వు నిలబెట్టి ఉండు, నేను వచ్చినాక చూస్తా.
అంటే మా ఆయన నిలబడితే పరువు నిలబడ్డది.
లేదా నువ్వు ఆల్రెడీ నిలబెట్టు, నేను వచ్చినాక చూస్తా ఎంత నిలబెట్టినావు ఎట్లంది నా పరువు అని, సరేనా? నాకు దండిగా దొబ్బితే దొబ్బినన్ని పనులు ఉన్నాయి రాడా, నాకు నేను మనీ ఎర్న్ చేస్తా, నువ్వు పరువు ఎర్న్ చేయి, సరేనా? ఇద్దరు పిల్లలకు నేను మనీ ఇస్తాను, నువ్వు పరువు ఇయ్యి.
చేస్తా కానీ నువ్వు కూడా ఉండు.
ఇత్తా, నువ్వు కూడా ఉండు.
ఇద్దు నువ్వు ఉండాలా?
ఉండాలా?
ఎప్పుడో ఒకసారి వస్తాను. నన్ను వాళ్ళు రోజు కాపరం చేసినట్టే కడుపు వస్తుంది, భయం వస్తుంది నా కామెంట్ సెక్షన్లో. వాళ్ళు ఏందిరా నా మీద అట్లా పగబట్టినారు వాళ్ళు కొంతమంది.
ఏంది?
రే సెన్సిటివ్ మెంటాలిటీ ఉండకూడదు అబ్బా. ఇదే నేను చెప్పేది ఏంటంటే, నన్ను ఎవరైనా ఒక్క మాట అన్నారంటే దాన్ని అలాగా గుచ్చుతూ గుచ్చుతూ గుచ్చుతుంటుంది.
అవును, తీసుకోలేం,
అంటే 100 99 పాజిటివ్ కామెంట్స్లో ఒక్క నెగిటివ్ కామెంట్ వచ్చినా ఆ ఒక్కదాని మీదే గుచ్చుతా గుచ్చుతా గుచ్చుతూ ఉంటుంది.
అదే ఆలోచన వస్తుంది.
నెగిటివిటీ అంటే అంత ఇంట్రెస్ట్ జనాలకి. మరి ఇంతమంది చిన్నపిల్లల్ని చదివిస్తానా, ఎవరన్నా పట్టించుకున్నారా?
పట్టించుకోలేరు, కనీసం తెలియని కూడా తెలియదు వాళ్ళకి.
ఆహా, అదే ఒక అమ్మాయిని సర్లే, ఏం కాదులే, ఏం అట్లాంటి మనం మాట్లాడుకోకూడదు. సరేనా, బాయ్ చెప్దామా ఈరోజుకి? ఎక్కువ సోది చెప్పినావా?
బాగా బాగానే ఉంది.
మంచి సోది వీడియోనా ఇది కూడా? సరేనండి, ధన్యవాదాలు. ఆగిపోయిందే.